చిల్డ్రన్, ఈరోజు మనము భిన్నాన్ని గసాబా పద్ధతిలో కనిష్ట రూపంలో ఎలా రాయాలో తెలుసుకుందాం, సరేనా?
సరే మేడం.
ఇప్పుడు ఉదాహరణకి 128/124 ఉంది కదా, దీంట్లో ఒక్కొక్క సంఖ్యకు కారణాంకాలు కనుక్కోవాలి. 128కి కారణాంకాలు ఒకటో ఏకంలో పోతుంది కదా, 1 128ల 128, 128 ఒకట్ల 128, అవునా? నెక్స్ట్ చూడండి, రెండో ఏకంలో ఎన్నిసార్లు పోతుంది చూడండి.
2 6
2 ఆర్ల 12, 2 నాలుగుల 8, అంటే 64 రెండ్ల 128, 2 64ల 128, అవునా?
2 8.
ఇప్పుడు 3తో చూడండి, 3 నాలుగుల 12, 3 రెండ్ల 6 మిగులుతుంది, అంటే మూడో ఏకంలో పోదు. అదే నాలుగో ఏకంలో చూడండి ఎన్నిసార్లు పోతుంది?
4 3
4 మూళ్ళ 12, 4 రెండ్ల 8, అంటే 32 నాలుగుల 128, 4 32ల 128.
8.
ఐదో ఏకంలో పోదు, తెలిసిందే కదా, సున్నాగానే ఐదుగానే ఉంటేనే ఐదో ఏకంలో పోతుంది. అదే ఆరో ఏకంలో అయితే 6 రెండ్ల 12, 6 ఒకట్ల 6, 2 మిగులుతా ఉంది, కాబట్టి ఇది కాదు, 6తో పోదు. 7తో 7 ఒకట్ల 7, 8 9 10 11 12, 5 వస్తుంది, 58. 7 ఏళ్ళ 49, 7 ఎనిమిదిల 56 వస్తుంది, 58 రాలేదు, కాబట్టి 7తో పోదు. 8తో 8 ఒకట్ల 8, 9 10 11 12, 4 మిగులుతుంది, అంటే 48. 8 ఆరుల 48 కదా, కాబట్టి 8తో ఎంత పోతా ఉంది?
8 16.
8 పదహారుల 16 ఎనిమిదిల 128, కాబట్టి 8 16, అవునా? 9తో 9 ఒకట్ల 9, 10 11 12, 3 మిగులుతుంది, 38. 9 నాలుగు 36 వస్తా ఉంది, కానీ 38 రాదు. పదో ఏకంలో పోవాలంటే చివర్లో 0 ఉంటేనే కదా. ఈ విధంగా మీరు 10 ఎక్కాలు చూసుకున్నారంటే మొత్తం తెలిసిపోతుంది, అర్థమైందా? ఇప్పుడు 124కు కారణాంకాలు చూద్దాం. 1 124ల 124, 1 124 ఒకట్ల 124. రెండో ఏకంలో తీసుకుంటే
2 6 2 2
2 ఆర్ల 12, 2 రెండ్ల అంటే 2 62ల 124.
62.
మూడో ఏకంలో 3 నాలుగు 12, 3 ఒకట్ల 3, 1 మిగులుతా ఉంది, అంటే మూడో ఏకంలో పోదు. నాలుగో ఏకంలో చూస్తే 4 మూళ్ళ 12, 4 ఒకట్ల 4, అంటే 4 ఎన్నిలా?
4. 4
నాలుగు 31ల 124. ఐదో ఎక్కంలో పోదు, సున్నా కానీ ఐదు కానీ ఉంటేనే ఐదో ఎక్కంలో పోయేది. ఆరో ఎక్కంలో ఆరు రెండ్ల 12 వస్తుంది, ఎడ పోదు. ఏడో ఎక్కంలో ఏడొకట్ల ఏడు, ఎనిమిది, తొమ్మిది, 10, 11, 12 అంటే ఐదు మిగులుతుంది, 54. ఏడేళ్ళ 49, ఏడెనిమిదిల 56 వస్తుంది, కానీ 54 రాలేదు, ఏడులో పోదు. ఎనిమిదో ఎక్కంలో ఎనిమిది ఒకట్ల ఎనిమిది, తొమ్మిది, 10, 11, 12, నాలుగు మిగిలింది, అంటే 44. ఎనిమిది ఐదుల 40, ఎనిమిది ఆరుల 48 వస్తుంది, 44 రాలేదు కదా, కాబట్టి ఎనిమిదో ఎక్కంలో పోదు. తొమ్మిదో ఎక్కంలో తొమ్మిది ఒకట్ల తొమ్మిది, 10, 11, 12, మూడు మిగిలింది, అంటే తొమ్మిది నాలుగు 36 వస్తుంది, కానీ 34 రాలేదు, తొమ్మిదిలో పోదు. పదో ఎకంలో పోదు, సున్నా లేదు కాబట్టి పదో ఎకంలో పోదు. ఇది కాబట్టి దేని దేంట్లో పోతా ఉంది? ఈ 124 కారణాంకాలు 1, 2, 4, 31, 62, 124. ఇప్పుడు వీటిల్లో రెండిట్లో ఉండే గరిష్ట సంఖ్య ఏది? ఏది గరిష్ట సంఖ్య?
నాలుగు.
ఏది?
నాలుగు.
నాలుగు. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ 128ని 124ని నాలుగుతో భాగహారం చేయాలి. ఏం చేయాలి?
బాగా.
నాలుగుతో భాగహారం చేయాలి. ఎన్నిసార్లు పోతుంది చూడండి. నాలుగుతో నాలుగు మూల 12, నాలుగు రెండ్ల ఎనిమిది, 32. అదే ఇది కూడా నాలుగుతో చేయాలి హారాన్ని. నాలుగు మూల 12, నాలుగు ఒకట్ల నాలుగు, అంటే 128 బై 124కు కనిష్ట రూపం ఎంత?
32/31.
అర్థమైందా?